ఎక్కడ తగ్గాలి? అందరు చెప్పాలి ఇప్పుడు. నచ్చని వారి దగ్గర తగ్గాలి. అప్పుడు నీకు వచ్చే ఆశీర్వాదం ఆయన ఇలా గుప్పిలు విప్పుతా ఉంటాడు. గట్టిగా సపోర్ట్ కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ప్రతి ఇంటిలో మనకేమున్నది తెలుసా? ఏమున్నది? తగ్గింపు లేదు, తగ్గింపు లేనే లేదు. ఉద్యోగం దగ్గర తగ్గింపు ఉండదు, పని వేరే కాడ తగ్గింపు ఉండదు, కులాస్తులలో తగ్గింపు ఉండదు, ఇంకా పాలల దాంట్లో తగ్గింపు ఉండదు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఎక్కడ? సంఘములో తగ్గింపు ఉండదు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఇప్పుడు ఏం చేయాలి? తగ్గాలి. తాను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతా ఉంటాడు. హల్లెలూయా. నేను సరిత సిస్టర్కి ఒకటే చెప్పిన, ఆమె దేవుని నమ్మలే, అయినా కూడా అమ్మా నువ్వు రామ్మా, అమ్మా రామ్మా, అమ్మా నువ్వు రా, ఈ దరిద్రం పోతుంది, దేవునితో మాట్లాడుతున్నాడు, నీ వల్ల అవుతుంది ఈ గ్రామం మారడానికి అని ఒక మాట చెప్పిన. ఆమె ఏం చేసింది? గూడూరు నుంచి తగ్గించుకొని వచ్చినా కూర్చున్నది. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. తగ్గాలి, కొన్నిసార్లు తగ్గాలి. అన్ని మనమే ఉన్నాయండి. ఏది ఏమైనా సరే మనం ఎవరు తప్పున్నా కూడా మనదే తప్పని మనదే తగ్గాలి. ఫస్ట్ మనదే తగ్గాలి. దేవుని నీకు దీవెన రావాలంటే మనం తగ్గాలి. ఆ దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా.
ఎప్పుడు మాట్లాడతాడైనా? యేసు ప్రభు నీతో మాట్లాడాలంటే నువ్వు తగ్గాలి. నీవు తగ్గినప్పుడే నా దేవుని, నీవు అణుచుకున్నప్పుడే నా యేసు ప్రభు నీతో మాట్లాడతాడు.